Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే అండ్ ఈరోజు వచ్చేసి నేను చిలగడ దుంపలతోటి పులుసు చేస్తున్నాను. ఆనియన్స్ 2, పచ్చిమిర్చి, టొమాటో, చింతపండు నానబెట్టుకున్నాను. సో యాక్చువల్గా గుమ్మడికాయ చిన్న ముక్కుండే, దాంతో పాటు పులుసు చేద్దాం అనుకున్నాను. కానీ గుమ్మడికాయ ముక్క పాడైపోయిందనమాట. సో చిలగడ దుంపలు వేసి అండ్ ఆలుగడ్డ వేసి నేను పులుసు చేస్తున్నాను. చాలా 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 బాగుంటుందన్నమాట. సో ఆ పులుసు ఎలా చేస్తామో చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇవి కట్ చేసుకుందాం. చూసారు కదా, కట్ చేసుకున్న ముక్కలన్నీ చిలగడ దుంపలు, ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో, ఆలుగడ్డ, గుమ్మడికాయ ముక్కలు అయితే గుమ్మడికాయ అయితే పాడైపోయిందనమాట. సో ఇప్పుడైతే నేను స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టేశాను, అంటే పెద్ద గిన్నె లేదు పులుసు చేయడానికి. సో ఇదైతే పెట్టేశాను, స్టవ్ వెలిగించాను అండ్ ఆయిల్ వేసి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు వేసాను, ఇంగువ వేసాను, ఎండుమిర్చి వేసాను, కరివేపాకు. సో ఇప్పుడు ఇవి మనం ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని పోపు వేగింది కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం లావుగా కట్ చేసుకోవాలన్నమాట, మంచిగా పులుసులో ఉడికి మంచి టేస్ట్ వస్తాయి. ఇది కొంచెం మగ్గాలి, చాలా బాగుంటుంది ముక్కల పులుసు. అంటు పులుసు అంటారు, ముక్కల పులుసు అంటారు. ఇందులో తియ్యగా బెల్లం వేసుకుంటాము, చాలా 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 టేస్టీగా ఉంటుందండి. సో ఆనియన్స్ కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ఆ కూరగాయల ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. ఆలుగడ్డ, చిలగడ దుంప, ఓకే. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేసేస్తున్నా నేను. అండ్ చిలగడ దుంపలు, టమాటాలు తర్వాత వేసుకోవాలి, ఇవి కొంచెం మగ్గిన తర్వాత. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కొంచెం వేసుకోండి. మళ్ళీ తర్వాత మనం పులుసు మరిగేటప్పుడు కొంచెం వేసుకుంటామన్నమాట. జస్ట్ ముక్కలు మెత్తబట్టడానికి కొంచెమే వేసాను నేను, ఒక హాఫ్ స్పూను. సో ఒకసారి ఇవన్నీ మనం కలిపేసుకోవాలి, బాగా కలిసేటట్టు. సరే, ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది కదా. ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసుకోవాలి. కొంచెం అంత వాటర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేస్తా. కొంచెం ఇవి మగ్గడానికి, తర్వాత ఇవి పులుసులోనే ఉడకాలన్నమాట మంచిగా. జస్ట్ ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తాను నేను. సో చూడండి, ఇవి కొంచెం ఉడికినాయి అన్నమాట. సో ఇందులో టమాటో ముక్కలు కూడా వేసేసి చింతపండు పులుసు వేసేద్దాం. సో చింతపండు పులుసు తీసుకున్నాం కదా, ఈ చింతపండు పులుసు ఇలా పలుచగా తీసుకొని పోసేయాలన్నమాట మొత్తం. సో ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి ఇందులో. చూసారా, ఇంకా వాటర్ పడినాయి అన్నమాట. సో ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు, పుల్లగా ఉంటుంది కదా, కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. అండ్ కారం వేసుకోవాలి. బాగా ఉడకనివ్వాలన్నమాట, దగ్గరకు వచ్చే వరకు మనం ఇదంతా ఉడకనివ్వాలి. సో చూడండి, ఇలా పలుచగా ఉంది కదా, ఇది చిక్కగా అయిపోతుంది, మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఉడికి ఉడికి ముక్కలు పులుసు అంటాం దీన్ని. సో చూడండి, ఇప్పుడు ఇది ఉడకాలి, మూత పెట్టాలి. మూత పెట్టేసి సో చూడండి పులుసు అయితే ఎలా ఉడుకుతుందో చక్కగా. ఇంకా ఉడకాలన్నమాట, ఇదంతా చిక్కగా అయిపోవాలి, దగ్గరకు వచ్చేయాలి. ఇంకా టైం పడుతుంది, ఇంకా ఈ ముక్కలన్నీ ఇంకా మెత్తగా అవ్వాలి. సో ఇంకొక 15 మినిట్స్ వరకు టైం పడుతుంది. సో ఇందులో ఇప్పుడు నేను బెల్లం వేస్తున్నాను. సో పులుసు అనేది తీయగా ఉంటేనే బాగుంటుంది. సో నేను ఇవి బెల్లం బిళ్ళలు దొరుకుతున్నాయి కదా ఇప్పుడు మనకి ఇలా. సో ఇవి నేను ఒక 3 అయితే వేస్తున్నా. తీపి సరిపోకపోతే నేను మళ్ళీ వేస్తాను, ప్రస్తుతానికైతే 3 వేస్తున్నాను. సో ఇందులో అవి కరిగిపోతాయి అన్నమాట మొత్తం. ఇదంతా ఉడికి ఇంకా దగ్గరికి రావాలి పూర్తిగా. కొంచెం చిక్కబడినప్పుడు మనం దానికి చేయాల్సింది ఇంకోటి ఉంటుంది, అది చేస్తాం. సో పులుసు అయితే ఉడుకుతుంది చూడండి, బ్రహ్మాండంగా ఉడుకుతుంది.
మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచి ఆరోమా వస్తుంది. సో నేను మళ్ళీ దీని మీద మూత పెట్టేస్తున్నాను. సో పులుసు అయితే దగ్గర పడింది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, ముక్కలు కూడా చక్కగా ఉడికాయి. సో ఇలా చిక్కగా అవుతుంది. సో ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనం కొంచెం బియ్యపిండి కలిపిన వాటర్ కానీ శనగపిండి కలిపిన వాటర్ కానీ వేయాలన్నమాట. సో నేను ఇప్పుడు బియ్యపిండి కలిపిన వాటర్ వేస్తాను ఇందులో. సో చూడండి, బియ్యపిండి కలిపిన వాటర్ వేస్తున్నా. ఈ వాటర్ వేస్తే ఏంటంటే మనకు కొంచెం పులుసు చిక్కబడుతుంది అనమాట. ఈ వాటర్ వేసి ఒక 5 to 10 minutes మనం మళ్ళీ ఉడకనివ్వాలి. ఉడకనిస్తే ఇది పులుసు అనేది దగ్గర పడుతుంది చాలా. సో చూడండి ఎంత బాగుందో ముక్కల పులుసు. సో దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేస్తాను నేను. సో కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. సో ఇప్పుడు ఇది ఇంకా ఉడికి ఇంకొంచెం చిక్కగా అయింది. చూసారా చిక్కగా అయింది ఇందాకటికన్నా. సో ఇదేంటంటే చల్లారుతున్న కొద్దీ ఇంకా దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. సో మనం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం బంద్ చేసుకోవచ్చు. సో ఒక 2 మినిట్స్ అయితే నేను ఉడకనిచ్చేసి బంద్ చేస్తాను. సో చూడండి పులుసు రెడీ అయిపోయింది. ముక్కల పులుసు అండ్ ముద్దపప్పు చేశాను అనమాట. ఇందులోకి ముద్దపప్పు మామిడికాయ కారంలోకి ఇందులోకి రెండిట్లోకి చేశాను. సో నేను పులుసు కలుపుకొని నేను మీకు టేస్ట్ అయితే చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thank you so much. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో నేను ఇదైతే తిని చూపిస్తాను ఇప్పుడు. హాయ్ హలో, చూడండి అన్నము, వేడివేడి ముక్కల పులుసు అండ్ ముద్దపప్పు, కొంచెం నెయ్యి వేసుకొని వచ్చా అనమాట. సో ఇప్పుడు ఇది నేను కలుపుకొని తింటున్నా. ఎలా ఉంటుందో చూడాలి. చూడండి ఎంత బాగున్నాయో గెనసగడ్డ ముక్కలు. ఇలా అంటే ఇలా మెత్తగా విరిగిపోతున్నాయి, అద్భుతం. చూడండి ఫుల్ కాలుడు కాలుతుంది. వేడివేడి అన్నం, వేడివేడి ముక్కల పులుసు, ముద్దపప్పు, నెయ్యి. నాకు చాలా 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 ఇష్టం అన్నమాట ఇది. సో చాలామందికి కూడా ఇష్టమే ఉంటుంది అనుకుంటున్నా నేను. సో ఇందులో సాంబార్ పొడి, పప్పు వేసి ఏం ఉడకబెట్టము, ఓన్లీ ముక్కల పులుసు. అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. దీన్ని దప్పలం అంటారు, అలా రకరకాలుగా పిలుస్తారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. మేము ముక్కల పులుసు అంటాము. సో ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు ఇది నేను తింటున్నాను.
మంచి ఇలా ఒక ముక్క పెట్టుకొని, మస్తు వేడిగా ఉంది. చూడండి, తింటున్నా. బా, అన్నీ ఉప్పు, పులుపు, కారం అన్నీ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అసలు. ముక్కలు కూడా పులుసులో ఉడికినాయి కదా, టేస్ట్ అయితే అద్దరిపోయింది. సూపర్ సూపర్ అంటే సూపర్. ఇగోండి. బాయ్.